Hi viewers, welcome to famous Teja YouTube channel. నేను ఒక వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదేంటంటే ఇప్పుడు అందరినీ వణికిస్తున్నటువంటి బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి అసలు ఎందుకు మనం దీని గురించి ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే, అది ఇప్పుడు మా ఉభయ గోదావరి జిల్లాలను అయితే వణికిస్తుంది. గవర్నమెంట్ వారు కూడా హెచ్చరించారు, కోళ్ళను అయితే తినకూడదని, కొద్ది వారాల పాటు వాటిని తినడం అయితే ఆపాలని గవర్నమెంట్ వారు కూడా హెచ్చరించారు. కాబట్టి ఇప్పుడు మీ ఈ వీడియోని అయితే మేము చేసాం. దీన్ని అసలు బర్డ్ ఫ్లూ అనేది ఎలా సోకుతుందంటే కోళ్ళ ద్వారా మనుషులకి సోకుతుంది. ఇది మనుషుల నుంచి మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మనం చాలా తీవ్రంగా పరిగణించాలి. లేకపోతే కనుక ఇది మన ప్రాణానికి కూడా హాని చేస్తుందని గవర్నమెంట్ వారు అయితే చెప్తున్నారు. మనం దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలంటే కోళ్ళు తినకుండా ఉండడం ఒకటే ప్రివెన్షన్ అన్నమాట దీనికి. అది ఎంత బాగున్నాయి ఏంటి అనేది మనం చూడకుండా కొద్ది రోజుల పాటు వీటిని తినకుండా ఉండాలని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మనం ఈ వీడియోని అయితే చేసాం. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, కోళ్ళు ఫారంలో ఉన్నాయి. ఆ కోళ్ళు వీటిని మనం తినకుండా ఉండాలి. ఇప్పుడు మన దగ్గర దగ్గరగా తెలంగాణ బార్డర్ దగ్గర కూడా వీటి మన కోళ్ళ వ్యాన్లు అయితే ఆఫ్ చేసి వెనక్కి పంపించేస్తున్నారు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ కారణంగానే. ఇప్పుడు చికెన్ రేట్లు ఎంత పెరిగి ఉన్నా సరే ప్రజలు వాటిని తినడానికి అయితే ఇష్టపడుతున్నారు. కాకపోతే ఏంటంటే వీటిని తినకుండా ఉండడం అనేది మంచిదని డాక్టర్లు కూడా చెప్తున్నారు. వీటికి మనం వీలైనంత దూరంగా ఉందాం. కోళ్ళు చాలా తాజాగా ఉన్నాయని కనుక తిన్నట్లయితే కనుక మీరు భారీ మూల్యాన్ని అయితే చెల్లించుకోవాలి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ అనేది మనిషి నుంచి మనిషికి కూడా సోకుతుంది అనేది అందరికీ తెలిసిన విషయం కాకపోవచ్చు, కానీ అది నిజమంట. సో ఇప్పటికైనా మీరు కోళ్ళను తినడం ఆపి కొద్ది రోజులు ప్రశాంతంగా ఉండాలని, బర్డ్ ఫ్లూ అనేది తగ్గే వరకు మీరు వీటికి దూరంగా ఉండాలని అయితే కోరుకుంటున్నాం. ఈ బర్డ్ ఫ్లూ అనేది సోకిన తర్వాత మనకి <clears throat> జలుబు చేయడం, దగ్గు, గొంతు నొప్పి, తలపోటు, కాళ్ళు లాగడం ఇలాంటివి అనేది సిమ్టమ్స్ అన్నమాట. ఇవి కనుక ఎవరికైనా వచ్చినట్లయితే ముందే జాగ్రత్త పడండి, క్వారంటైన్ చేసుకోండి. మీకు మీరే, ఎవరు వచ్చి చెప్పరు. ఎందుకంటే మీకు మీరే మీ ఫ్యామిలీని రక్షించుకోవాలి కాబట్టి మీరే క్వారంటైన్ చేసుకోండి. క్వారంటైన్ అనగానే కోవిడ్ టైం గుర్తొస్తుంది అనుకుంటా. కొద్దిగా జాగ్రత్త పడండి. అలాంటి రోజులు మళ్ళీ రాకూడదని ప్రతి ఒక్కరూ అయితే అనుకుందాం. అలాగే ఈ బర్డ్ ఫ్లూ అనేది రెస్పిరేటరీ ఆర్గాన్స్ మీద కూడా బాగా ఎఫెక్ట్ చూపుతుందంట. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏమన్నా మాకు తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు మాకు తెలియజేయాలి అని మేము కోరుకుంటున్నాం. అలాగే ఎంతో అందమైన కోడి చూశారు కదా, ఇదే నాటుకోడి. కాకపోతే ఏంటంటే వీటికి కూడా బర్డ్ ఫ్లూ అనేది రావడానికి కారణాలు ఉన్నాయి కాబట్టి వీటికి కూడా మనం దూరంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత దూరంగా వీటికి దూరంగా ఉండండి. కొద్ది కొద్ది వారాల పాటు మనం వీటిని తినకుండా ఉండడం చాలా మంచిది కాబట్టి వీటికి వీలైనంత దూరంగా ఉండండి. చూసారు కదా, ఇవే సిమ్టమ్స్ అనమాట. Thank you, thank you అనండి.